లంగరోజ్ సంగం రామాలయ దేవాలయంలో ఏదైతే నిర్వహించబడ్డ శ్రీరామ పాదుకలది ఏదైతే సంకల్పం తీసుకున్నారో రామభక్తులకు మా యొక్క నమస్కారాలు. ఏదైతే ఈ సంకల్పం తీసుకున్నారో మా రామాలయం గుర్తించి లంగరోజు లోపల ఈ రాముంది ఈ గుడి ప్రాంతంలో ఏమున్నదని తెలుసుకొని వాళ్ళు ఇక్కడి నుంచే తీసుకుపోవాలని వాళ్ళ ఒక కోరిక. వాళ్ళతో పాటు లంగరోజ్ ప్రాంతము నివాసులందరూ కూడా మేము సహకరించి ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క కోరిక కూడా. ఎందుకంటే మా లంగరోజ్ ప్రాంతం నుంచి తీస్తున్నందుకు మొత్తం యావత్ భారతదేశంలో కూడా ఏ పార్టీ అనకుండా హిందూ ధర్మాన్ని నిలబెట్టాలని మన యొక్క సంకల్పంతో ముందుకు వెళ్తున్నాం. కాబట్టి ఆ సంకల్పం తీసుకొని అందరూ ముందుకు రావాలని కోరుచు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.